మీ అందరికీ తెలిసిందే, రేపు జరగబోయేటువంటి సాధారణ ఎన్నికల్లో దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి ఎన్నికలు ఈ దేశ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు. మత సామరస్యంతో దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ నా దేశమే అని సంతోషంగా, గర్వంగా ఉండాల్సిన పరిస్థితుల్ని కల్లోలం చేసి దాంట్లోంచి రాజకీయ లబ్ధి పొందాలని భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి కుయుక్తుల్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం, ముఖ్యంగా యువత వారి భవిష్యత్తు దృష్ట్యా ఆచితూచి గుండె మీద చీవేసుకొని లోతుగా ఆలోచన చేసి తన ఓటును వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనందరి భవిష్యత్తు జరిగే ఎన్నికల్లో మనం వేసేటువంటి ఓటు పైన ఆధారపడుతుంది. గతంలో ఈ రాష్ట్రంలో జరిగిన రాష్ట్ర శాసనసభ సాధారణ ఎన్నికలప్పుడు కూడా స్పష్టంగా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని, వనరుల్ని అల్లకల్లోలం చేసి తెచ్చుకున్న రాష్ట్ర ఫలితాలని ప్రజలకు అందకుండా చేసినటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని దూరంగా పెట్టి రాష్ట్ర ప్రజానీకం తీర్పు ఇవ్వబట్టే ఈరోజు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా సంతోషంగా, స్వతంత్రంగా భావ వ్యక్తీకరణ చేయటానికి ఎటువంటి భయం లేకుండా బతికేటువంటి పరిస్థితుల్ని ఈనాడు కాంగ్రెస్ పార్టీ అందించింది. మనందరికీ తెలిసిందే, రాష్ట్రంలో ఏదైనా ప్రశ్నించాలంటే భయం, రాయాలంటే భయం, మాట్లాడాలంటే భయం. అటువంటి భయం భయంగా బతికినటువంటి రాష్ట్రానికి స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ఇచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను కూడా ఘాట్లో పెట్టి ప్రతి పైసా ప్రజలకే చెందేటట్టుగా ప్రణాళిక తయారు చేసి ముందుకు పోగొట్టే ఈరోజు మనం అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా రైతులకి రైతు బంధు ఇచ్చుకోగలుగుతున్నాం, రైతు బీమా ప్రభుత్వ తరఫున కట్టగలిగాం. ఇచ్చిన గ్యారంటీలన్నింటినీ అమలు చేస్తూ ఆ గ్యారంటీలకి అయ్యేటటువంటి ఖర్చులు కూడా ఆయా శాఖలకి ప్రభుత్వం కట్టగలుగుతాం. మీడియా వ్యవస్థల సంస్థలు కూడా సర్వస్వతంత్రంగా వార్తలు రాయగలుగుతూ ఉన్నారు, వాస్తవాల్ని ప్రజల దగ్గర తీసుకొని పోగలుగుతూ ఉన్నారు. భావస్వేచ్ఛ నిండుగా ఉంది. అటువంటి పరిస్థితి కోసం తిరిగి మనందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం, ముఖ్యంగా యువత నడుం బిగించి వారికి ఉన్నటువంటి అమూల్యమైన ఓటుని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి ప్రతి లోక్సభ స్థానంలో కూడా భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు కూడా తెలంగాణ మోడల్ దేశవ్యాప్తంగా ఉండేటట్టుగా తెలంగాణ యువత ఏ రకంగా అయితే ప్రభుత్వం మేము అధికారంలో రాగానే కేవలం 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా పొందగలిగాయో ఆ రకంగా దేశవ్యాప్తంగా కూడా యువతకి ఉద్యోగ అవకాశాలు దొరికేటట్టుగా ఉండటానికి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి గెలిపించుకోగలిగితే భవిష్యత్తు పనికొచ్చే ఉద్యోగ అవకాశాలు, భావస్వేచ్ఛ కూడా దేశవ్యాప్తంగా పొందగలుగుతాం. ఈరోజు చాలామంది నాయకులు చెప్పిన వాగ్దానాలన్నింటినీ పూర్తిగా మర్చిపోయి వారి స్థాయిని కూడా దిగజార్చుకొని లేనిపోని అబండాలు వేసేటటువంటి పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఏ స్థాయి దిగజారారంటే చివరికి వారు పెట్టుకున్నటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ సంబంధించి కూడా కరెంటు పోకపోయినా కరెంటు పోయినట్టుగా వారు పెట్టుకున్న మైక్ పని చేయకపోతే, లేకపోతే వారు పెట్టుకున్న జనరేటర్ ఆగిపోతే దాన్ని ప్రభుత్వానికి కరెంట్ కట్ అవుతుందని ఆపాదించే దిగజారే స్థాయికి మాట్లాడటం నిజంగా బాధ అనిపించింది. ఒక స్థాయి కలిగిన నాయకుడు చిన్న చిన్న రాజకీయ అవసరాల కోసం ఈ రకంగా దిగజారుతారని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ఉన్నటువంటి ఎండాకాల పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, పెరిగేటువంటి కరెంటు వాడకాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, అత్యధిక పీక్ డిమాండ్ కూడా దృష్టిలో పెట్టుకొని కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ స్పష్టంగా చేసి పెట్టాం. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అలాగే వారి భవిష్యత్తు కోసం కూడా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కొన్ని అంశాలు మేము ముందుగా ప్రకటించట్లేదు. వారి భవిష్యత్తు గురించి మాత్రం తప్పనిసరిగా ఎన్నికలైన తర్వాత మేము తయారు చేసుకున్నటువంటి ఆ ప్రణాళికలను కూడా ప్రకటిస్తాం. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే నాతో పాటు మా మంత్రివర్గ సహచరులు ప్రతి ఒక్కళ్ళు 24 గంటలు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ వనరులు, ఆర్థిక వనరులు, మానవ వనరులు అన్నింటినీ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వాడేటట్టుగానే చాలా సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. మీలాగా రాష్ట్ర ప్రయోజనాలని రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరికి మేము తాకట్టు పెట్టం, పెట్టలేము కూడా.
రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు మాట్లాడితే ఢిల్లీ పోతున్నారని మాట్లాడాడు సూర్యాపేటలో కూర్చొని. వారు స్పష్టంగా చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి కానీ నేను కానీ మరి ఇతర మంత్రి కానీ ఎవరు ఢిల్లీకి వెళ్ళినా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఏదో ఒక శాఖ నుంచి నిధులు, ఒక పెద్ద పథకాన్ని ఈ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసమే వెళ్ళాం. 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్న తాడిచెర్ల 2 కోల్ మైన్ దాదాపు 50,000 కోట్ల రూపాయలు విలువ చేసే బొగ్గుని ఉత్పత్తి చేసే ఒక బ్లాక్ 10 ఏళ్ళు నిద్రపోయారు మీరు. మేము వెళ్ళాం, కోల్ మంత్రిని కలిశాను నేను. కొద్దిగా ఉన్నటువంటి అడ్డంకులకు సంబంధించిన సమాచారం సంపూర్ణంగా ఇచ్చి మాట్లాడి ప్రయర్ అప్రూవల్ కోసం నిర్ణయం చేసి దాన్ని ఈ రాష్ట్రానికి ప్రజలకి అందేటట్టుగా చేశాం. హైదరాబాద్ నగరానికి సంబంధించి ఎన్నో సంవత్సరాలుగా డిఫెన్స్ సంబంధించిన భూమిని హైదరాబాద్ నగరంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు, మిగతా రవాణా సౌకర్యం కోసం కావాల్సిన విధంగా పర్మిషన్ కావాలని కొన్ని దశాబ్దాలుగా పెండింగ్ ఉంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడి అప్రూవల్ తీసుకొని వచ్చి ఈరోజు హైదరాబాద్ నగరంలో ఎలివేటెడ్ కారిడార్స్కి శాంక్షన్ చేయటం, భూమి పూజ చేసే పనులకు కూడా పురమాయించడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అనేక సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ సంబంధించిన నిధులు కూడా రాబట్టడం జరిగింది. చివరికి ఈ రాష్ట్రానికి ఈరోజు తలమానికంగా ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టినటువంటి రీజనల్ రింగ్ రోడ్ లాంటిది మొత్తం రాష్ట్రాన్ని కలుపుతూ ఇంకొక రీజనల్ రింగ్ రోడ్ కట్టాలని ఎప్పటి నుంచో ప్రణాళికలు ఉన్నా కానీ కనీసం ఇంత పర్మిషన్ కూడా తెచ్చుకోలేక చేయాల్సింది చేయక 10 సంవత్సరాల నుంచి మీరు గాలి వదిలేస్తే కేంద్ర మంత్రి గారు గడ్కరీ గారితో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి వారిని కలిసి కావాల్సిందంతా ప్రజెంటేషన్ ఇచ్చి రీజనల్ రింగ్ రోడ్కి క్లియరెన్స్ కూడా తీసుకొని వచ్చాం.
కొన్ని వేల కోట్ల రూపాయలతో జరిగేటువంటి రీజనల్ రింగ్ రోడ్డు అభివృద్ధి జరిగితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను కలుపుతూ పెద్ద ఎత్తున హైదరాబాద్ రాష్ట్రానికే ఒక పెద్ద వరంలాగా మారే పరిస్థితికి అనుమతులు పొందాం. కావాల్సిన నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటట్టుగా కూడా ఒప్పించి పర్మిషన్ తీసుకొని వచ్చాం. ఇది రాష్ట్రానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే దాన్ని కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపించే పరిస్థితి తీసుకొచ్చాం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేకం కేవలం 3 నెలల్లో ఏ శాఖ నుంచి ఏ మంత్రి దగ్గర నుంచి ఏది పెండింగ్ ఉందో చూసుకొని అన్ని క్లియరెన్స్ చేసి తెచ్చుకోగలిగాం. కాబట్టే మేమెంత ధైర్యంగా నమ్మకంగా రాష్ట్ర ప్రజలకి మేము చెప్పిన ప్రతిదాన్ని అమలు చేస్తామని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతాం. మీలాగా ఢిల్లీకి పోయి బీహార్లో కొంతమంది రాజకీయ నాయకులతో, లేకపోతే ఉత్తరప్రదేశ్లో కొంతమంది రాజకీయ పార్టీలతో, లేకపోతే ఇంకో రాష్ట్ర రాజకీయ పార్టీలతో మంతనాలు చేసి ఈ దేశానికి ఏదో నాయకుడిని కావాలా, లేకపోతే ప్రధానమంత్రి కావాలా, లేకపోతే ఉప ప్రధాని కావాలని చెప్పి రాజకీయ అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని వాడుకోలేము. మేము కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసమే మా పర్యటనలన్నీ వాడుతూ ఉన్నాం. ఖమ్మం జిల్లా సింగరేణి పుట్టినటువంటి ప్రాంతం. ఈరోజు సింగరేణి కానీ లేకపోతే విద్యుత్తును వెదజల్లేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి కేంద్రాలు ఉన్న జిల్లా ఇది. వాటికి సంబంధించి కూడా అడ్డగోలుగా మాట్లాడారు. ఏదో పెట్టినిల్లు కట్టినిల్లు పెట్టిన పోయే కదా, దాన్ని కూడా నడపలేకపోతాను. ఏంది నువ్వు కట్టింది? యాదాద్రి అని పెట్టి నువ్వు ప్రకటించినప్పుడు 24, 25 వేల కోట్లు ఉంటే అది 35 వేల కోట్లు పెంచి దాదాపు 350 కిలోమీటర్లు పైబడి బొగ్గు రవాణా చేయాల్సిన దూరంలో పెడుతుంది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా రవాణా సౌకర్య ఖర్చు తగ్గించుకొని విద్యుత్ ప్లాంట్ని ఎక్కడైతే రా మెటీరియల్ దొరుకుతుందో అక్కడ పెట్టుకుని అక్కడ నుంచి విద్యుత్ని ట్రాన్స్మిషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి గ్రిడ్లన్నీ ఏర్పాటు చేసుకున్న ఈ క్రమంలో ఆ విద్యుత్ని ట్రాన్స్మిషన్ చేసుకోకుండా బొగ్గు రవాణా చేసుకోవడం కోసం ఆ రవాణా ఖర్చు తడిసి మోపడేటట్టుగా చేసుకొని రాష్ట్రం మీద భారం వేస్తుంది. ఇంకా మీరు చేయలేదు చేయలేదు అని చెప్పి ఏం చేస్తావు నువ్వు? పోనీ అదేనా చేసావంటే దానికి సంబంధించి కూడా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకోకుండా పెండింగ్ పెడుతుంది చాలా సంవత్సరాలు. తర్వాత అదే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కోసం పర్మిషన్ పెట్టేటప్పుడు 50% imported coal, 50% indigenous coal వాడతా అని చెప్పి పబ్లిక్ హియరింగ్ చేసినట్టు చేసి పొల్యూషన్ తక్కువ ఉంటుందని చెప్పి పర్మిషన్ కోసం తీసుకున్నారు. పర్మిషన్ తెచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా 100% ఇండిజినియస్ కోల్గా మీరే మారిస్తే ఎన్జిటి వాళ్ళు కొట్టేటంగా తెచ్చిన పర్మిషన్ని క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేసిన 2 సంవత్సరాలు కూడా మీరు కనీసం మళ్ళీ హీరింగ్ చేసి అప్లికేషన్ పెట్టలేదు. రోజు ఆలస్యం అయితే ఖర్చు పెరుగుతాం. మేము వచ్చి ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చి December 7 మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎందుకు పెండింగ్ ఉంది, ఎక్కడ పెండింగ్ ఉంది, ఏం జరుగుతుందని రివ్యూ చేస్తే పనులు పూర్తి చేయడానికి అవసరమైనటువంటి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సే దీనికి లేదు. అర్జెంటుగా దాన్ని హియరింగ్ చేపించి పంపిస్తే తప్ప కాదనంటే చాలా అత్యంత సుహృద్భావ వాతావరణంలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిపించి పబ్లిక్ హియరింగ్ చేపించి రిపోర్ట్ని మేము ఢిల్లీ పంపించాం కేవలం ఈ 3 మాసాల్లో. ఈ పని ఎప్పుడో నువ్వు చేస్తున్నట్లయితే అసలు నాకు వచ్చేది కాదు. ఈ 10,000 కోట్లు రాష్ట్రం మీద భారం పడేది కాదు.
ఇన్ని తప్పిదాలు మీ దగ్గర పెట్టుకొని ప్రభుత్వాన్ని నడపాల్సిన రీతిలో నడపకుండా మీ అవసరాలకు పనికొచ్చే శాఖల్లో మాత్రమే పిలుచుకొని రివ్యూ చేసుకొని ప్రజలకు పనికొచ్చే వాటన్నింటినీ గాలికి వదిలేసి అసలు సెక్రటేరియట్ లేకుండా చేయటం వలన ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ, అనాదిగా ఏర్పాటు చేసిన వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయింది. అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ అంతా కుప్పకూలిపోయింది. దానన్నింటినీ సరిచేస్తూ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేటువంటి పరిస్థితితో మేము ముందుకు పోతూ ఉన్నాం. ప్రతి శాఖని ప్రతి మంత్రి వారి వారి స్థాయిలో రివ్యూలు చేసి ప్రజలకు జవాబుదారితనంగా ఉండేటట్టుగా పాలన అందిస్తూ ఉన్నారు. గతంలో లాగా మంత్రులకు సంబంధం లేకుండా ఏ శాఖ అయినా ఒక ఆయనే రివ్యూ చేసేటట్టుగా, అది ఎవరికి తెలియకుండా ఏం జరుగుతుంది ఏం తెలియకుండా ఉండే పరిస్థితి లేదు. ఇది పూర్తిగా ట్రాన్స్పరెంట్గా అత్యంత ప్రజాస్వామ్యయుతంగా ఎవరు ఏ మంత్రి శాఖలో ఉంటే వారే సంపూర్ణమైనటువంటి బాధ్యత తీసుకొని ప్రజలకు జవాబుదారితనంగా ఉండేటట్టుగా పాలన అందించే కార్యక్రమాన్ని ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో చూస్తూ ఉన్నాం. ఇదే అసలు సిసలైనటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తి. ఈ స్ఫూర్తి ఇది దేశవ్యాప్తంగా రావాలనేది, తెలంగాణ మోడల్గా దేశవ్యాప్తంగా ఉండాలనేది మా ఆశ, ఆలోచన. అందుకే ఈ తెలంగాణ మోడల్ లాంటి పాలన దేశానికి అందించడం కోసం రేపు తుక్కుగూడలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మేనిఫెస్టో రిలీజ్ చేసే క్రమంలో ఒక భారీ బహిరంగ సభని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది చేసే క్రమానికి మన గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఇక్కడే సిడబ్ల్యూసి సమావేశాలు జరిగి అదే తుక్కుగూడలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి 6 గ్యారంటీల్ని అధినాయకత్వం ఎక్కడి నుంచే ప్రకటించి ఇచ్చినటువంటి గ్యారంటీల్ని అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో మళ్ళీ అదే తుక్కుగూడలో దేశవ్యాప్తంగా పనికొచ్చే గ్యారంటీల్ని మేనిఫెస్టో రూపాన్ని అక్కడ ప్రకటించి తెలంగాణ మోడల్గా దేశానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి ఒక పెద్ద బహిరంగ సభని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఖమ్మం జిల్లాలో 10కి 9 స్థానాలు గెలిపించి పెద్ద ఎత్తున ఆనాడు అధికారం లేకపోయినా అనేక రకాలైనటువంటి పోలీసు ఒత్తిళ్లున్నా, రాజకీయ ఒత్తిళ్లున్నా, ఆర్థిక పరమైనటువంటి విచ్చలవిడితనం ఉన్నా అన్నింటినీ కూడా తట్టుకొని ఇందిరమ్మ రాజ్యం కావాలి రావాలి అని చెప్పి ఆశీర్వదించి గెలిపించినటువంటి జిల్లా ప్రజానీకం అందరికి కూడా నేను మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు మీ ఆశయాల మేరకు పాలన జరుగుతుంది కాబట్టి రేపు జరిగేటువంటి కార్యక్రమంలో ఇంకా పెద్ద ఎత్తున పాల్గొని ఈ భారీ బహిరంగ సభని విజయవంతం చేసి దేశమంతా తెలంగాణకెళ్ళి చూసేటట్టుగా అత్యంత భారీ సంఖ్యలో ప్రజలు హాజరై ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకత్వానికి, కార్యకర్తలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేదా కరువు వచ్చిందంటే కానీ ఎందుకు వచ్చింది? రాకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా కాలం ప్రకారం ఋతుపవనాలు వచ్చినప్పుడు పడ్డటువంటి నీళ్ళని, వర్షాకాలంలో పడ్డటువంటి నీళ్ళని ఆయా ప్రాజెక్టులో నింపుకొని ఒడిసి పట్టుకొని జాగ్రత్తగా వాడకాన్ని పాలనలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. ఈరోజు వచ్చినటువంటి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది డిసెంబర్ నెలలో, అంటే చలికాలం. ఆ చలికాలం కంటే ముందే ఋతుపవనాలు జూన్ జూలై మాసాల్లో జరిగిపోయింది. ఆ జరిగిపోయిన సమయంలో ఆనాడు పాలనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ పార్టీ ఆనాడు పడ్డటువంటి నీటిని, ఋతుపవనాల ద్వారా పడ్డటువంటి వానని ఒడిసి పట్టుకొని ప్రాజెక్టులో నింపుకొని వాటన్నిటిని సక్రమంగా రాబోయే రోజులు మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు అవసరమైన విధంగా వాటర్ ప్లానింగ్ చేసుకొని ముందుకు పోయి ఉన్నట్లయితే ఈ దుస్థితి ఏర్పడేది కాదు. మేము వచ్చే నాటికే మీరు జలాశయాలన్నింటినీ ఖాళీ చేశారు. మేము వచ్చే నాటికే వాటర్ ప్లానింగ్ లేకుండా దుర్వినియోగం చేసి రాబోయే రోజుల్లో కరువు రావటానికి కారణమయ్యారు. మీ పాపం, మీ పాలన, మీ చేతకాని తనం వల్ల ఈరోజు రాష్ట్రం నీటి ఎద్దడిని ఎదుర్కొంటుంది. మేము వచ్చిన తర్వాత చలికాలం, తర్వాత ఎండాకాలం, వర్షాకాలం వచ్చిన తర్వాత ఆ పడ్డ నీటిని మళ్ళీ మేము జాగ్రత్తగా ప్లాన్ చేసి రాష్ట్రానికి మంచినీటి ఎద్దడి లేకుండా, కరువు లేకుండా చేయగలిగేది ఆ వర్షాకాలం వచ్చిన తర్వాత.
ఈ లోపలనే మీరు చేయాల్సినట్టు, ఉదాహరణకి పొలాల్లో పంట లేకపోయినప్పుడు ఎన్నికల దృష్టిలో పెట్టుకుని సాగర్ కాలంలో నీళ్లు అడ్డగోలుగా వదిలి మీరు సాగర్ ఖాళీ చేస్తే, అటు పక్కన గోదావరి కడుతున్నాం నీళ్లు నింపుతున్నాం అని చెప్పి ఆడ కాళేశ్వరం కడుతుంది, దీన్ని ఖాళీ చేస్తుంది, అదేం కుంగిపోయి కూలిపోయి అందులో ఉన్న నీళ్ళని ఖాళీ చేస్తుంది. మీడియం మైనర్ ఇరిగేషన్లో ఉన్నాయంటే అన్నింటినీ ఖాళీ చేస్తుంది. చివరికి ఈరోజు రాష్ట్ర ప్రజలకి తాగటానికి కూడా నీళ్లు లేనటువంటి దుస్థితిని మీ అనాలోచితమైన దుర్మార్గమైనటువంటి పరిస్థితుల వల్ల జరిగింది. అయినప్పటికి కూడా ఈ నీటిని ఎండబెట్టినప్పటికి కూడా మేము ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా ఏ రకంగా రాష్ట్ర ప్రజలకు మంచినీళ్ళు అందించాలని చెప్పి వార్ ఫూటింగ్ యుద్ధ ప్రాతిపదికన ప్రతి జిల్లాకి ఏ ఏ జిల్లాకి ఎంత కావాలని చెప్పి నిధులు కేటాయించి రెడీగా పెట్టాం. వందల కోట్లు ప్రతి జిల్లాకి కలెక్టర్ దగ్గర నిధుల్ని పార్క్ చేసి పెట్టాం. ఎక్కడ ఏ అవసరం వచ్చినా కానీ స్థానికంగా ఎక్కడికక్కడే మీరు రివ్యూ చేసి ఆ నిధులు రిలీజ్ చేసుకొని ఖర్చు పెట్టండి. That is what we have done. మేమే కనుక గత జూన్లోనే అధికారంలో ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి రానియకుండా జాగ్రత్తగా కావాల్సిన ఉన్న డ్యామ్స్లో, లేకపోతే రిజర్వాయర్స్లో, లేకపోతే మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో, లేకపోతే మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఎంత నీళ్లు ఉన్నాయి, రాబోయే మళ్ళీ జూన్ వచ్చే వరకల్లా వాడకం ఎంత ఉంటుంది, మనం ఇప్పటి నుంచే పర్ డే ఎంత వదిలితే అప్పటి వరకు బతుకుంటుంది, ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని ప్లాన్ చేసి దానికి అనుగుణంగా చేసేవాడు. Where is the plan? నీ దూబరా నీ ఇష్టం, గేట్లు ఎత్తేసుకొచ్చి పడుకుంటేవి, ఇవాళ నీళ్ళు లేకుండా పోయి మళ్ళీ ఇంకా తగుదనమ్మా అని చెప్పి బయటకు వచ్చి పొలాల్లో అక్కడక్కడ ఏంది ఫోటోలు దిగుతూ ఆ పొలాల్లో పెడతారే దిష్టి బొమ్మలు, అట్లా అందులో నిలబడి ఇగో నీళ్ళు రావట్లేదు, కరువు వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళ కరువు ఎప్పుడు వచ్చింది? కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఋతుపవనాలు ఎప్పుడు వచ్చినాయి? ఆ వచ్చిన ఋతుపవనాల్లో సరిగా రాకుండా ఎప్పుడు ఉంది? కాంగ్రెస్ వచ్చిన దగ్గర నుంచి చలికాలమైనా రేపు ఎండాకాలం.
గతంలో కూడా వందల కోట్లు.
ఈ మాత్రం అవగాహన కూడా లేకుండా ఇంత రాజకీయ పరిజ్ఞానం 10 ఏళ్ళు పాలన చేసి మన తప్పిద వల్ల ఎట్లా అయిపోయింది, పొరపాటు మీద మాట్లాడితే ఇంకా ఊస్తారనే సంగతి కూడా తెలియకుండా ఇంకా ఆ రకంగా మాట్లాడటం అంటే అర్థం లేని. నేను ఇంకా దిగజారిపోయి మాట్లాడలేను కాబట్టి మాట్లాడలేదు. సమయం వచ్చినప్పుడు అందరికీ న్యాయం జరుగుతుంది. ఇంకా సమయం ఉంది. ఈ లోపల ఎన్నికల కోడ్ రావటం, మిగతాయి కూడా చేద్దామనే క్రమంలో ఎన్నికల కోడ్ రావటం, ఆ కోడ్ వచ్చిన సందర్భంలో చేయలేక ఆపాం. తప్పనిసరిగా అందరికీ న్యాయం జరుగుతుంది. పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి దశాబ్ద కాలంలో పార్టీ కోసం పనిచేసి పార్టీని అధికారంలో తీసుకురావడానికి పనికొచ్చినటువంటి అందరికీ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం న్యాయం చేస్తుంది. ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడటం కోసమే మేము ప్రతి పనిని ఆచితూచి నిర్ణయం చేస్తాం. ఉదాహరణకి చూడండి, గెలిచిన దగ్గర నుంచి మాట్లాడితే, ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మాట్లాడితే వారు కానీ వీరు కానీ రేపే కూలుస్తాం, ఎల్లుండే కూలుస్తాం. ఏంది కూల్చేది? రేపే కూలుస్తాం, ఎల్లుండే కూలుస్తాం, అసలు ఈ ప్రభుత్వాన్ని ఉండనేం, ఎన్నికలు కావాలో తీసేస్తాం, మేమే ఏర్పాటు చేస్తాం. ఎట్లా ఎట్లా ఇది ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వ పెద్దలపైన పార్టీ పైన ఉంటుంది కదా, కాపాడాలి కదా. అంటే ప్రజాస్వామ్య తీర్పును కూడా మేము కాపాడలేకపోతే ఎట్లా? న్యాయమా మీకు? ప్రతిపక్షంలో ఉండరు, వెళ్ళాలి అటు ఆ పార్టీ అంటే ఈ పార్టీ కూల్చేస్తాం ఓపెన్గా. విన్నారు కదా మీరు, వాళ్ళ మాటలు విన్నారు కదా. ఫిరాయింపులు కాదు ఈ పార్టీ ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టడం, తర్వాత ఏమంటారు కాన్ఫిడెంట్గా పాలన అందించేటువంటి ఒక క్వాలిటేటివ్ గవర్నమెంట్ ఇవ్వకపోతే రాష్ట్ర ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది. ప్రభుత్వాలు పటిష్టంగా లేకపోతే పాలనా పగ్గాలు కూడా దారి తప్పుతాయి, ఆర్థిక వ్యవస్థ గాడి తప్పుతుంది, అంతిమంగా భారం అంతా ప్రజల మీద పడుతుంది. ఇచ్చిన ప్రజల తీర్పుని కాపాడుతూ వాళ్ళ మీద భారం పడకుండా చూడాల్సిన బాధ్యత అంతా ఉన్నటువంటి పెద్దలు చేసే కార్యక్రమాలు తప్పు పట్టలేదు. పట్టుమని 3 నెలలు కూడా కాలేదు. అలా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు అందులో ఉండటానికి ఇష్టపడట్లేదు. చివరికి మీరు చూస్తూ ఉన్నారు ఎన్ని కేవలం నెల రోజులు ఎన్ని అది ఖాళీ అయిపోతా ఉంటేనే బెంబేలెత్తి వచ్చి మేము కూడా ఉన్నా అని చెప్పడం కోసం ప్రెస్ మీట్ పెట్టింది సూర్యాపేట.